మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు వద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా సుమారు 30 దుకాణాలు మంటల్లో కాలి బూడిదయ్యాయి. ఒక్కో దుకాణంలో లక్షల రూపాయల విలువ చేసే వస్తువులు అగ్నికి ఆహుతయ్యాయని బాధితులు ఆవేదన చెందారు.
కొండగట్టు బస్టేజ్ వద్ద జరిగిన అగ్ని ప్రమాదం చిరు వ్యాపారులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. అభయ హనుమాన్ విగ్రహం దారిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా చెలరేగిన మంటలతో 32 దుకాణాలు దగ్ధమయ్యాయి. సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తారనే అంచనాతో తమ దుకాణాల్లో పూజా సామాగ్రి, ఆట వస్తువులు నిల్వ చేసుకున్నామని బాధితులు తెలిపారు. అగ్ని ప్రమాదం జరిగిన దుకాణదారులు కట్టుబట్టలతో మిగిలామని వాపోయారు.
అది కొండగట్టు మేము బతికొచ్చినాం సార్. మేము మా పరిస్థితికి ఇంత ఘోరంగా అయింది. ఒక్క దుకాణం లేకుండా అన్ని దుకాణాలు కాలి. మేము ప్రతి ఒక్కరు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళమే, ఇక్కడ ఎవ్వరం కాదు సార్. కానీ ఒక్కొక్కరు లక్షల సామాన్ పెట్టుకొని ఉన్నారు. నిన్ననే తెచ్చుకున్నారు కొందరు అయితే, మొన్న 3 రోజుల కింద తెచ్చుకున్న పరిస్థితి ఉంది. కట్టుబట్టలతో కూడా ఉన్నారు. స్కూల్లో కాలేజీలో పేపర్లు కూడా వాళ్ళు సార్. మళ్ళీ పరిస్థితి ఏంటిది? ఏ వస్తువు లేకుండా బతికినాం సార్. ఖాళీ బట్టల మీదనే బయటనే ఉన్నాం సార్. ఏది లేకుండా ఉన్నాం సార్. మా పరిస్థితికి ఇది వచ్చింది. మేము ఏం చేయమంటారు? అదేంది మంటలు కాలినప్పుడు ఫోన్ చేస్తే, ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తే అది వస్తున్నాం వస్తున్నాం అని అన్నారు. రానే రాలేదు. 3-4 గంటలకి వచ్చిర్రు సార్. మా ఇంకేం అది ఫైర్ ఇంజన్ వస్తే ఇంత పరిస్థితి ఉండకపోవు సార్.
10-20 లక్షల సామాన్ దాకా దగ్గర దగ్గర మొత్తం పోయినాయి. ఏదున్నా ప్రభుత్వం మీరు ఆదుకోవాలని కోరుకుంటున్నాము. మా వద్ద మా దగ్గర కట్టుబట్టలతో ఉన్నాం, ఏం లేవు మా దగ్గర, జీరో మొత్తం ఏం లేకుండా వేసుకున్న బట్టలు తప్ప వేరే ఏం లేదు.
సమ్మక్క సారక్క అని సామాను బాగా తెచ్చి పెట్టుకున్నాం. కరెంటు వలన సాటిచ్చి ఈ 15-16 దుకాణాలు కాలినాయి. ఫైర్ ఇంజన్ అందక ఒక 5-6 దుకాణాలే కాలుతుండే. అవి అందక మా దుకాణం ఇక్కడ మొత్తం కాలున్నాయి. అందుగురించి మాకు అందుకోవాలి, ప్రభుత్వం అందుకోవాలి. ఇప్పుడు మా కట్టుబాటులతోటే ఉన్నాం. మాకు ఏం లేదు తిందామంటే దీని తినేసి చేసుకొని బతుకుడు. సారు మీరు సాయం చేయాలి గవర్నమెంట్. ఇప్పుడు ఏం లేదు, ఇది బొమ్మలు అమ్ముకొని తినుకుంటే బతుకుడే, వేరే పని ఏం లేదు సారు. మాకు మీరే చూసుకోవాలి. 15 లక్షలు 20 లక్షల దాకా నష్టం అయిపోయింది.
కొండగట్టు అగ్ని ప్రమాద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. ఘటనా స్థలాన్ని సందర్శించిన మంత్రి బాధితులను ఓదార్చి చిరు వ్యాపారులకు జరిగిన ఆస్తి నష్టం గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తక్షణ సాయం అందిస్తుందని వారికి భరోసా ఇచ్చారు. మంత్రితో పాటు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, మాజీ మంత్రి జీవన్ రెడ్డి, జగిత్యాల కలెక్టర్ సత్యప్రసాద్ ప్రమాద స్థలాన్ని సందర్శించారు.
ఇవన్నీ కూడా ఈ అరౌండ్ 30 సంబంధించిన షాప్స్ అండ్ 3 ఏదైతే షాప్స్ ప్లస్ హౌసెస్ ఉన్న కాంబినేషన్ ఉన్నవి కంప్లీట్గా దగ్ధమయ్యాయి. దీనికి సంబంధించిన ఎస్టిమేషన్ అనేది మీకు తీసుకొని by today evening or tomorrow detail estimation అనేది మనం స్టేట్ లెవెల్ పంపిస్తాం. ఇనీషియల్లీ మనకి అరౌండ్ 30 ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యాయి అనేది మనకి ప్రిలిమినరీ రిపోర్ట్ ఉంది. 30 ఫ్యామిలీస్ సంబంధించి కూడా మనకి లోకల్ రిప్రజెంటేటివ్స్ ప్రామిస్ చేసినట్టుగా కూడా initially 20,000 from administration side and around 8,000 from ఈ జియో మనకి ఉంది, disaster management GO. So around 28,000 to 30,000 అనేది మనం ఇనిషియల్లీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఈ బాధిత కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చాలా దురదృష్టం నిజంగా ఇది ప్రమాదం ఎవరు ఊహించలేనిది, జరగరాని నష్టం జరిగింది. ఖచ్చితంగా బాధితులకు అండగా ఉంటాం. ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా ఆదుకుంటాం. ఇంతకుముందు నేను కలెక్టర్తో మాట్లాడగానే ఇప్పుడు తక్షణ సాయం కింద, ఎందుకంటే వాళ్ళు కట్టుబట్టలతో ఉన్నారు, కనీసం తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి అని చెప్పగానే చెప్పినా వాళ్ళని కోరిన ఇమ్మీడియట్ మనం కొంత రిలీఫ్ చేయాలి, దాదాపు ఒక 20,000 వరకు సాయం చేయాలంటే కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. సాయంత్రం లోపు ఒక్కొక్క కుటుంబానికి తక్షణ సాయం కింద 20,000 రూపాయలు అందజేస్తాం.
అగ్ని ప్రమాదంపై కేంద్ర మంత్రి బండి సంజయ్, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరా తీశారు. జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి బాధితులకు అండగా ఉండాలని సూచించారు.